ఇప్పుడు ఇదేమో పాత తెలంగాణ తల్లి, కొత్త తెలంగాణ తల్లి, నీకు ఏది మంచిగా ఉంది?
ఇదే మంచిగా ఉంది.
ఎందుకే? ఎందుకు మంచిగా ఉంది?
మంచిగా ఉంది.
ఎందుకు?
బాగుంది సార్.
అంతేనా? ఎట్లుంది మరి రేవంత్ సార్ వచ్చిన సంవత్సరం అవుతుంది congress వచ్చి, ప్రజాపాలన ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఏం చెప్పాలి, ఏం లేదు.
ఎందుకు అట్లా అంటావు?
ఏం లేదు సార్.
మంచిగా చేస్తాడా? ఎందుకు?
ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు?
ఏ అన్ని మంచిగా చేస్తున్నా ప్రజాపాలన అంటున్నావు.
సరే.
ఇప్పుడు ఈ విగ్రహం ఉంది కదా, కొత్తది పాతది ఏది మంచి ఉంది?
అన్న పాతదే బాగుంది, కొత్తది బాగాలేదు అన్నయ్య.
ఎందుకు అట్లా?
బాగాలేదు ఎందుకంటే ఈమెకున్న గెటప్ ఈ గెటప్ సెట్ కాలేదన్న, ఇదే గెటప్ బాగుంది.
ఇప్పుడు దీంట్లో తెలంగాణ అంటే తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ అంటే పెద్ద పండుగ. ఇప్పుడు గతంలో బతుకమ్మ పండుగ తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ ఉంది, ఇప్పుడు పాత కొత్త దాంట్లో లేదు కదా, ఏం చెప్తావు?
లేదన్నయ్య, ఇలా అందుకే ఇది ఉంది కదా అని దీనికే చెప్తున్నా నేను, ఇందులో లేదు కదా అట్లా అనేసి.
విగ్రహం మనకు పూర్తిగా ఇప్పుడు congress పార్టీ కొత్త విగ్రహం తీసుకొచ్చింది, దీంట్లో ఏది మంచిదంటే ఏం చెప్తావు?
నా పేరు శ్రీనివాస్ గుప్తా. ఇక్కడ విగ్రహానికి ఫస్ట్ మార్చడానికి కారణం ఏముంది? kcr ఉన్నప్పుడు మనం బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటే ఈయన వచ్చి గరీబ్ తెలంగాణ చేసిండా దీన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పాయింట్. ఇంకోటి, ఇక్కడ కిరీటం ఎందుకు తీసేసిండ్రు అంటే హిందుత్వం ఉండొద్దనా? MIM పార్టీకి సపోర్టా వీళ్ళు ఉండొద్దా? మాతకు తల్లికి మనం మాతలా భావించడానికి ఈ కిరీటం ఎందుకు పెట్టలేము మీరు? కిరీటం ఉంటే వీళ్ళ నష్టం ఏం పోతుంది? ఇక్కడ ఉన్న కంకణాలు ఈ హారాలు ఎందుకు తీసేసిండ్రు అంటే గరీబ్ తెలంగాణ అయిపోయిందా? వచ్చిన సంవత్సరంలో congress వచ్చిన ఒక్క సంవత్సరంలో గరీబ్ తెలంగాణ అయిపోయిందా? సరే, మొక్కజొన్న కంకులు చాలా బాగుంది, బతుకమ్మ ఎందుకు లేదు?
అంటే తెలంగాణకు ఆడపడుచులకు బతుకమ్మ అంటే పెద్ద పండుగ, నీకు ఇప్పుడు అనిపిస్తలేదు.
బతుకమ్మను కూడా తీసేస్తారా మీరు అందరు కలిసి? ఎందుకు తీసేసారు? బతుకమ్మ తీయడానికి కారణం ఏముంది? ఇవి మా అబ్జెక్షన్స్ ఉన్నాయి. కంపల్సరీ కిరీటం పెట్టాలి, నగలు పెట్టాలి, బతుకమ్మ ఉండాలి కంపల్సరీ, లేకపోతే congress పార్టీ దిగిపోవాలి.
ఇప్పుడు చెప్పడానికి ఏమున్నదంటే ఈడ మన అమ్మ ఎప్పుడు గరీబ్గానే ఉండాలా?
చూపెట్టి చెప్తావు.
మన అమ్మ ఎప్పుడు గరీబ్గానే ఉండాలా? బంగారు తెలంగాణని బంగారం తెచ్చుకొని ఉన్న బంగారం గిరివెట్టినామా ఇప్పుడు మనము?
6 గ్యారెంట్ల కోసమా?
అదే 6 గ్యారంటీలు 66 పథకాల కొరకు గిరివెట్టినామా మనం? పథకాల కొరకు ఉన్న బంగారాన్ని అమ్మది బతుకమ్మ అనేదే మన తెలంగాణ ఆడవాళ్లకు ఐడెంటిఫై, అవునా? అటువంటి ఐడెంటిఫైని తీసేసి మనం ఏం చేయదలుచుకుంటున్నాం? ఇప్పుడు ఉన్న భూములు అమ్మడానికని మొదటికి వస్తున్నాము, అనవసరమైన పథకాలు పెట్టి.
బతుకమ్మ గురించి ఏం చెప్తా మరి?
బతుకమ్మ కుంట సాఫ్ చేసి బతుకమ్మ లేకుండా చేసిండ్రు.
ఇప్పుడు అందరు ఏమంటున్నారు అంటే హస్తం గుర్తు చూపెడుతుంది, congress పార్టీకి సంబంధించిన హస్తం చేతి గుర్తు, మన బతుకమ్మ తీసే చేతి గుర్తు పెట్టిలని అంటున్నారు. ఎంతవరకు అది కరెక్ట్ అంటే?
బతుకమ్మ కుంట సాఫ్ చేసిండ్రు, బతుకమ్మ లేకుండా చేసిండ్రు.
అది కరెక్టే కదా, ఇది కరెక్టే కదా. హస్తం గుర్తు అభయహస్తం అని ఎందుకు నీకు? అభయహస్తం అనే 5 ఏళ్ళు వచ్చినావు కదా, ఇను అభయహస్తం అనే 5 ఏళ్ళు వచ్చినావు.
హస్తం మనం నేస్తామా?
ఈ 5 ఏళ్ళల్లో ఏం చేయాలో చూడు. అది తప్పించి ఉన్న తల్లిని తీసేసి మర్మమ్మ తల్లిని పెట్టుకుని ఉంటున్నాం ఈడ మనం.
బతుకమ్మ కుంట సాఫ్ చేసి బతుకమ్మ
అదే ఆల్రెడీ మన అమ్మ చేతిలో ఉన్న బతుకమ్మ తీసేసి ఉన్న బతుకమ్మ కుంటనేమో తీసేసి బతుకమ్మను కూడా వేయకుండా చేస్తున్నాం ఇక్కడ మనము.
ఏడా తీసేసింది బతుకమ్మ కుంట?
ఇదే మనది ఇక్కడనే గోల్నాక మా డివిజన్ అంబర్పేట, అంబర్పేట డివిజన్లో బతుకమ్మ కుంట అని చెప్పి బతుకమ్మలు వేస్తుంటే మా తల్లి నాయనమ్మలు అటువంటి బతుకమ్మ కుంటను మొత్తం క్లీనప్ చేస్తారు కదా, మొత్తం మూసేసిర్రు. దానికి జోలికి ఎట్లా పోతాం? ఏమనంటే మళ్ళీ నచ్చేది అదే ప్రాజెక్టు బతుకమ్మని తీసేస్తున్నాం మెడికల్ మనం. అది ఎక్కడే కరెక్ట్ అవుతుంది?
అంటే బతుకమ్మ నిర్వీర్యం చేస్తున్నారు అనుకోవచ్చు తెలంగాణలో.
అదే కదా చేసేది, అదే కదా. ఆ చీరను కూడా తీసేసి ఏదో వేసి బహుజనుల బతుకమ్మ, బహుజనుల తల్లి, అది ఏంది ఇది? ఉన్న ఏదైనా కొత్త పథకాలు తెచ్చి పబ్లిక్ మంచిగా చేసేది చూడాలి కానీ ఉన్న పేర్లు తీసేసి విగ్రహాలు మార్చుడు, పేర్లు మార్చుడు,
విగ్రహాల వల్ల లాభం లేదంట. లోగోలు మార్చడం, విగ్రహాలు మార్చడం, పేర్లు మార్చడం వల్ల లేదా?
లాభం? ఇప్పుడు మన పేరును కదా మన ఐడెంటిటీ, అవునా కదా?
అవును.
భరతమాత అనేటామె భరతమాతనే కదా, భారతదేశానికి ఆమెనే కదా అమ్మ. అటు తెలంగాణ అన్నప్పుడు తెలంగాణ అమ్మ. విగ్రహం అనేది ఐడెంటిఫై, మనకు ఐడెంటిఫై ఉండాలి కదా.
ఇప్పుడు మనం గత 10 ఏళ్ల కింద తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం కొట్లాడినాం. ఇప్పుడు మళ్ళీ అదే అస్తిత్వం కోసం కొట్లాడే పరిస్థితి కనిపిస్తుంది ఈ విగ్రహాలు మార్చడం వల్ల.
అవుతుంది అవుతుంది. ఐడెంటిఫై తీసేస్తాం ఉన్నాం కదా మనము. ఐడెంటిఫై తీసేస్తే అదే పరిస్థితి వస్తుంది కదా. మన ఉనికి అనేది పోతున్నది, మన ఉనికి అనేది పోతున్నది. ఇప్పుడు ఈ మార్చడం వల్ల ఏమన్నా లాభమా గవర్నమెంట్లకు? ఏమన్నా లాభం ఉందా చెప్పండి? మీరైతే సర్వే చేస్తున్నారు కదా, నేను ఏం చెప్తున్నా అబ్బా, మీరు చూసిన కాడ ఏమన్నా లాభం ఉందా?
మీరు చెప్పాలా, మీరు జనాలు
ఉన్నది ఉండనియండి, కొత్తదేండి ప్రాజెక్టులు ముందడి పోవడానికి.
తెలియడు ఏం కొత్త ప్రాజెక్టులు నియామకాలు ఏమన్నా నింపినట్టు, ఉద్యోగాలు ఇచ్చినట్టు.
ఇప్పుడు దాన్ని ఏమంటారంటే కానిస్టేబుల్ ఎప్పుడు పడుతుంది నోటిఫికేషన్? ఓ మాట, ఓ సంవత్సరం కింద నోటిఫికేషన్ పడుతుంది.
అవును.
తర్వాత 9 నెలలు ట్రైనింగ్కు పోతారు. ఆ తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయ్యి వాళ్లకు మనము దాన్ని ఏమంటారు మామ, నోటిఫికేషన్ కాదు, వాళ్ళకి జాబ్స్ ఇస్తున్నాం మనం.
ఎగ్జామ్
జాబ్స్ ఇచ్చినప్పుడు అది ఎవరి కోట కిందకి వస్తుంది, అంతేనా?
గత ప్రభుత్వం కూడా
మళ్ళీ నేనే ఇచ్చిన డబ్బు ఎందుకు కొట్టుకున్నాడు?
ఈ ప్రభుత్వం ఏమి ఉద్యోగాలు ఇవ్వలేదా?
ఉద్యోగాలు ఇయ్యలేదా ఇస్తుందా అన్న సెకండరీ, కానీ ఉన్నదాన్ని ఎందుకు మాది అని చెప్పుకుంటారు? మీరు కొత్తగా చేయండి ఇదన్నా, రైట్?
పందికి పుట్టిన పిల్ల మా పిల్ల అంటున్నా.
అంతే కదా, గదే మాట కదా ఇప్పుడు.
ఒకసారి జై తెలంగాణ
అరే తెలంగాణలో జై తెలంగాణ.
అన్న గట్టిగానే ఒకసారి అట్లా.
జై జై తెలంగాణ.